మనందరికీ తెలిసిందే, మనకి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రెండు రకాలుగా లబ్ధి ఉంటుంది. ఒకటి, ఏదైతే నిరుపేద కుటుంబాలకి ఈ ఎన్ఆర్ఈజిఎస్ కార్డు హోల్డర్స్ వాళ్ళందరికీ కూడా మనము ఎప్పటి నుంచో వాళ్ళకి రూరల్ ఏరియాస్లో ఒక ఉపాధి కల్పించటం, దాని ద్వారా రెండోది ఏంటంటే ముఖ్యంగా అసెట్ క్రియేషన్. సో ఈ రెండింటికి కూడా మనము ఈ పథకం కింద మనకి ఎంతోమందికి లబ్ధి చేకూరుతుంది. దాంట్లో భాగంగానే మన తిరుపతి జిల్లాలో కూడా ఇండస్ట్రియల్ ఏరియా ఎక్కువ ఉన్నప్పటికీ ఇంకా కూడా సుమారుగా forty five percent rural area కూడా ఉంది. దాంట్లో భాగంగానే మనము ఈ సంవత్సరం, అంటే గడిచిన సంవత్సరం, ఇవాళ ఇంకా లాస్ట్కి వచ్చాము, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాను ఈ పథకాన్ని పెద్ద ఎత్తున మనం డ్రైవ్ చేసి, ఒకటి మనకి ఇదివరకు ఎప్పుడు లేనంతగా ఈ జిల్లాలో వేజెస్ మనము చే చేయడం జరిగింది. అది ఎక్కువ రావడంతో మనకి దానికి అనుగుణంగా వచ్చినటువంటి మెటీరియల్ ఎక్స్పెండిచర్ కింద కూడా అనేకమైనటువంటి అభివృద్ధి పనులు, అసెట్ క్రియేషన్ మనం చేయడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే, వచ్చే సంవత్సరం అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి కూడా జిల్లా యొక్క ప్రణాళిక ఏంటనేది కూడా వివరించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గడిచిన సంవత్సరం చూసుకుంటే గడిచిన సుమారుగా మనకి పది పది పదకొండు నెలల్లో కూలీలందరికీ కూడా పని కల్పించడంలో భాగంగా మనము నాలుగు వందల ఎనిమిది వందల నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు చెరువులలో పూడికతీత పనులు చే టేకప్ చేశాం. దీని ద్వారా సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల లీటర్ల నీటిని భూమిలోకి ఇంకింపజేసి సుమారుగా నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయల కూలీలకు మనం వేతనాలుగా చెల్లించడం జరిగింది. ఈ పూడికతీత పనుల వల్ల మనం లాస్ట్ త్రీ ఇయర్స్ కూడా కంపేర్ చేసుకుంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ ఈసారి మనకి అధిక వర్షపాతాన్ని కూడా మనం ట్యాప్ చేసుకున్నాం. సుమారుగా ఈసారి మనకి ట్వంటీ ఫోర్ పర్సెంట్ వర్షపాతం అధికంగా పడింది ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే. మళ్ళీ పూడిక తీత పనులు కూడా చేయడం వల్ల చెరువులన్నీ నిండడం, దాంతో మనకి two meters plus ground water level మనకి వచ్చింది. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మార్చ్ ఎండింగ్ కల్లా ఏదైతే six point one five meters ఉన్నింది గ్రౌండ్ వాటర్ టేబుల్, ఈసారి మనకి సుమారుగా four meters four point zero five మీటర్స్కే మనకి డిస్ట్రిక్ట్ యావరేజ్ చెప్తున్నాం గ్రౌండ్ వాటర్ అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్లో చిన్న సన్నకారు రైతుల పొలాల్లో వెయ్యి అరవై నాలుగు పంట కుల పంట ఈ కాలువలు అంటే మనకి ఫామ్ పాండ్స్ పంట కుంటలు నిర్మించి దాని ద్వారా కూడా ఒక ఆరు కోట్ల రూపాయల వేతనాలు మనం చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఫీడర్ కాలువలు మరియు పంట కాలువలో సుమారుగా పంతొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు పూడికి తీ తీసే పనులు చేసి దాని ద్వారా ఒక నలభై ఆరు కోట్ల రూపాయల వేతనాల ద్వారా చెల్లించడం జరిగింది. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులటువంటి ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్లో ఒక ఎనిమిది వందల మూడు రైతుల పొలాల్లో నలభై ఎనిమిది కోట్ల రూపాయల వేతనాల రూపంలో మనము ఈ కందకాలు కందకాలు త్రవ్వి మనము దాని ద్వారా కూడా నలభై ఎనిమిది కోట్ల వేతనాలు చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది వందల ఇరవై ఏడు ఎస్సీ ఎస్టీ మరియు సన్న చిన్నకారు రైతుల పొలాల్లో పన్నెండు వందల పదకొండు ఎకరాల పండ్ల తోటలు, ముఖ్యంగా మన సైడు మామిడి, అదేవిధంగా జామ, సపోటా, నిమ్మ, కొంచెం కొంచెం కొబ్బరి, మునగ. ఈసారి మునగ కూడా ఇంటర్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే మునగాకు మనకి పౌడర్ మునగాకుకి పౌడర్ చేసుకొని చాలా చాలామంది దానికి డిమాండ్ ఉంది.
ఫ్లోరికల్చర్ కూడా ఇచ్చాం సార్. రోజ్
అదేవిధంగా పూలు, మల్లెపూలు, రోజా పూలు కూడా ఎక్కువ చోట్ల ఈసారి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
రోజా
ఇది అన్ని పెంపకం ద్వారా రెండున్నర కోట్ల రూపాయల వేతనాల రూపంలో, అలాగే డెబ్బై రెండు లక్షల మెటీరియల్ రూపంలో కూడా చెల్లించడం జరిగింది. అదేవిధంగా ముప్పై కిలోమీటర్ల దో మేర రోడ్డుకి ఇరువైపులా మొప్పల్ మొక్కల పెంపకం చేపట్టి సుమారుగా ఒక పదిహేను లక్షల వేతనాల ద్వారా చెల్లించడం జరిగింది. అదేవిధంగా పదిహేను వందల మంది ఎస్సీ ఎస్టీ మరియు చిన్న సన్నకారు రైతులకు పశువుల షెడ్లు నిర్మించి ఇరవై కోట్ల రూపాయలు రైతులకు చెల్లించడం జరిగింది. పశువుల షెడ్లు చాలా డిమాండ్ ఉంది. మన ప్రతి ఒక్కరు కూడా ఈసారి కూడా లాస్ట్ టైం పదిహేను వందలు చేసాం, ఈసారి ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు పశువుల షెడ్ నిర్మిస్తాం. ఎందుకంటే ఈ షెడ్లు నిర్మించడం వల్ల మనకి ఏదైతే యావరేజ్ మనకి పశువుల నుంచి సుమారుగా ఏడు ఏడున్నర లీటర్లు సుమారుగా మనకి మిల్క్ ప్రొడక్షన్ వస్తుంది. కానీ సైంటిఫికలీ ఏంటంటే ఈ పశువుల షెడ్ల వల్ల సుమారుగా అర్ధ లీటర్ పాలు ఒక యావరేజ్ పెరిగే ఇది ఉంది కాబట్టి వీటిని పెద్ద ఎత్తున టేకప్ చేస్తున్నాము. ఈసారి మూడు వేలకి టార్గెట్ చేసుకొని ప్లాన్ చేస్తాము. అదేవిధంగా మనం చూసుకుంటే మొత్తానికి అన్ని రకాల పనులకు గాను కూలీలకు వేతనాల రూపంలో రెండు వందల అరవై కోట్లు ఇప్పటివరకు ఆల్రెడీ చేస్తున్నాం. ఇంకా మళ్ళీ ఈ లాస్ట్ మూడు నాలుగు రోజులు కలుపుకుంటే జిల్లా వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేరకు మనం వేతనాల రూపంలో చెల్లించడం జరిగింది.
ఇంకా ఫిఫ్టీన్
అదేవిధంగా గ్రామీణ మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా రూపాయలు వంద కోట్ల మేరకు వెచ్చించి ఇప్పటికే వంద కోట్లు ఆల్రెడీ సీసీ రోడ్లు కూడా నిర్మ నిర్మించి రెండు వందల పది కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. తార్ రోడ్లు ఒక నాలుగు కిలోమీటర్లు, సీసీ రోడ్లు ఎక్కువ ఫోకస్ చేస్తాం, ఎందుకంటే ఊర్లలో విలేజెస్లో సీసీ రోడ్స్ ఎక్కువ డిమాండ్ ఉంది. మెటల్ రోడ్లు ఒక మూడు కిలోమీటర్లు, టూరిజం కోసం మనము ఒక ఆరున్నర కిలోమీటర్ల రోడ్లు కూడా మనము ఎక్కువ టూరిస్ట్ క్షేత్రాలు ఉన్నాయి కాబట్టి వాటికి కూడా రోడ్లు వేస్తే అవి అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో ఒక ఆరున్నర కిలోమీటర్లు వేయడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ గోడౌన్లో కూడా అన్నింటిని కూడా అన్ని వ్యవసాయ గోడౌన్లో కూడా ఇంటర్నల్ రోడ్స్ కల్పించడం జరిగింది. ఇది మొత్తం కలిపి ఇంత పెద్ద ఎత్తున రోడ్లు ఇప్పటి వరకు జిల్లా చరిత్రలో లేని విధంగా పనులను చేపట్టాం. ఇది ఫస్ట్ టైం ఇంత లెంత్లో రోడ్లు ఎన్ఆర్జీఎస్ కింద పనులు వంద కోట్లు పెట్టి సీసీ రోడ్లు ఇవన్నీ వేయటం కూడా జిల్లాలో ఇదే ఒక అంటే ఒక రికార్డ్ ఇది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇది గడిచిన సంవత్సరం మనం చేసినటువంటి పనులు. ఈ సంవత్సరం ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక మన మనకి పంచ ప్రాధాన్యాలనే ఐదు ఇచ్చారు. ఈ ఐదుటిని మనము ఒక పంచ ప్రాధాన్యాల కింద చేయబోతున్నాము. అందులో ముఖ్యంగా పశువులకు నీటి తొట్ల నిర్మాణం. మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి క్యాటిల్ ట్రౌస్ నీటి తొట్లు, ఎందుకంటే ఎండాకాలంలో వీటన్నిటికీ నీటి కోసం పశు పశువుల తొట్లు నిర్మించడం నిర్మించమని ఆదేశాలు ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా పదహారు వందలకు పైచిలుకు పశువుల తొట్లు వచ్చే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నాటికి మేమంతా ఇవి కూడా కంప్లీట్ చేసుకోవాలని ప్రణాళిక పెట్టుకున్నాం, లక్ష్యంగా పెట్టుకున్నాం. అదేవిధంగా ఫామ్ పాండ్స్ మనం చూసుకున్నట్టయితే మనకి మన పడమర పాట జిల్లాలో పడమర భాగం అంతా కూడా కొంచెం వర్షపాతంతో నమోదయ్యే వ్యవసాయం, అదేవిధంగా ఎక్కువ హార్టికల్చర్ ఇవన్నీ ఉంటుంది. అందుకని ఇక్కడ ఎక్కువ ఫామ్ పాండ్స్ ఇక్కడ పెట్టుకుంటున్నాం. సుమారుగా మూడు వేల ఐదు వందలు సేద్యపు నీటి కుంటలు అంటే ఫామ్ పాండ్స్ని ముప్పై కోట్లతో నిర్మించాలని కూడా ఈసారి లక్ష్యంగా పెట్టుకున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ feeder supply channels, feeder channels ఉన్నాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరించడం, వీటిని కూడా ఒక పంతొమ్మిది వందల కిలోమీటర్ల మేరకు సుమారుగా నలభై మూడు కోట్ల రూపాయలతో వీటిలో పూడికతీత పనులు చేయడం వల్ల మనకి వ్యవసాయానికి అదేవిధంగా మనకి హార్టికల్చర్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇదొక మూడో పాయింట్. నాలుగోది వచ్చేసి చెరువులు మరియు కుంటలు సమగ్రంగా అభివృద్ధి చేయటం. వీటిని కూడా ఈసారి రెండు వేల నాలుగు వందల నలభై చెరువులకు సుమారుగా అరవై మూడు కోట్ల రూపాయలతో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఐదు ఈ నాలుగు చేస్తే పక్కాగా ఐదోది మెయిన్ దినసరి వేతనం మూడు వందల రూపాయలు, ఒక రోజుకు మూడు వందల రూపాయలు తగ్గకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాను మూడు వందల ఏడు రూపాయలు సగటు వేతనంగా మనము పనులు చేసే విధంగా. అది ఎలా వస్తుందంటే వాళ్ళు ఒక రోజు వచ్చే వాళ్ళు job holder job card holders కనీసం ఒక నాలుగైదు గంటలు పనిచేస్తే ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళకి మూడు వందల ఏడు రూపాయలు వస్తుంది. చాలా చోట్ల కొన్ని మండలాల్లో కేవలం మార్నింగ్ గంట రెండు గంటలు పనిచేసి వెళ్ళిపోయే సందర్భాలు ఉన్నాయి. అలా జరగకుండా మరీ మానిటరింగ్ చేసుకుంటూ ఒక నాలుగు గంటలు చేస్తే ఖచ్చితంగా ఆ రోజు వేతనం మూడు వందల ఏడు రూపాయలు వచ్చే విధంగా చేసుకోవడం జరుగుతుంది.
సార్, ఇది చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు ఫోర్ అవర్స్ వర్క్ చేసినప్పుడు త్రీ హండ్రెడ్ అంటే అది వాళ్ళకి ఎలా వర్కౌట్ అవుతుంది సార్?
అంటే ఫోర్ అవర్స్లో అంటే పూర్తిగా ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా మాన్యువల్ వర్క్ ఉంటుందండి. అంటే వాళ్ళు వచ్చి ప్లాన్ చేసుకొని ఎక్కడ చేయాలి, మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని చేసేసరికి morning six to nine nine thirty చేసినా వాళ్ళకి ఆ రోజు వేతనం సరిపోతుంది, వచ్చేస్తుంది. అదేవిధంగా ఇది ఈ పంచ ప్రాధాన్యాలతో మనం చేయబోయేది. దీనివల్ల మనం ఈసారి గడిచిన సంవత్సరం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు వేతనాలు వచ్చింది. ఈ సంవత్సరం ఒక అదనంగా ఇంకో టెన్ పర్సెంట్ అంటే మూడు వందల కోట్లు టచ్ చేయడానికి చేస్తాము. ఆ మూడు వందల కోట్లు కనుక చేసినట్టయితే మనకి రెండు వందల కోట్లు మనము మెటీరియల్ కాంపోనెంట్ అంటాం. అంటే రెండు వందల కోట్లకి మనము ఇది చేసుకోవచ్చు. ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం మనము సుమారుగా నూట అరవై ఐదు కోట్ల వరకు చేసుకున్నాం. ఈ సంవత్సరం రెండు వందల కోట్లు టార్గెట్ చేస్తున్నాం. వాటిల్లో ముఖ్యమైనటువంటి ఈసారి చేసే పనులు ఏంటంటే సీసీ రోడ్లు ఇంకెక్కడైనా మిగిలిపోతే అవి, సీసీ డ్రైన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాము. అదేవిధంగా అన్ని ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో బరియల్ గ్రౌండ్స్ ఎక్కడైనా లేకపోతే ఆ బర్నింగ్ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా ఈసారి శాచురేషన్ మోడ్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు పశువుల షెడ్లు ఇంకెక్కడన్నా చాలా డిమాండ్ ఉంది, ఒక రెండు వేల ఐదు వందల వరకు పశువుల షెడ్లు నిర్మిస్తాము. అదేవిధంగా మనకి పంద పండ్ల తోట పెంపకం మీద ఎక్కువ దృష్టి పెట్టమన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. సో మన జిల్లాలో పండ్ల తోట పెంపకం కోసం ఇంకొక పదిహేను వందల ఎకరాలు ఎక్స్ట్రాగా ఎన్ఆర్జీఎస్ ద్వారా చేస్తాము. అదేవిధంగా ఇంకేమన్నా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ మిగిలిపోయి ఉన్నాయి, అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ అయితే ఈ సంవత్సరం ఇంకా పూర్తిగా కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఇలాగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎప్పటికప్పుడు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మనకి దీన్ని సమీక్ష చేస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళిద్దరి ఆదేశాల మేరకు మనము ఎన్ఆర్జీఎస్ కార్యక్రమాన్ని తిరుపతి జిల్లాలో పెద్ద ఎత్తున పల్లె పండుగ కార్యక్రమంలో పనులు పనుల్లో భాగంగా, అదేవిధంగా మనకి మన జిల్లాకి ఎక్కువ హార్టికల్చర్ ఎక్కువ ఫోకస్ చేస్తూ, అదేవిధంగా క్యాటిల్ షెడ్స్, రోడ్స్ ఇట్లాగ అన్ని రకాలుగా ఒకవైపు అందరికీ మినిమం మూడు వందల రూపాయలు వేజ్ వచ్చే విధంగా, మరో సైడ్ ఈ పంచ ప్రాధాన్యాలు ఏదైతే పెట్టుకున్నాం వాటిని ఇంప్లిమెంట్ చేయటం, తదనుగుణంగా వచ్చే మెటీరియల్ కాంపోనెంట్ నుంచి రోడ్లు, సీసీ డ్రైన్స్ ఇవన్నీ కూడా ఈసారి నిర్దిష్టమైనటువంటి ఒక ప్లాన్ పెట్టుకొని మన ఎన్ఆర్జిఎస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఈసారి కూడా పెద్ద ఎత్తున ఈ పనులనేది కూడా టేకప్ చేయడం జరుగుతుందండి.